కొన్ని కొన్ని విషయాలు వింటుంటే, కొన్ని కొన్ని విషయాలు చూస్తుంటే నిజంగా నమ్మబుద్ధి అవ్వట్లేదు. ఎందుకంటే వీరబ్రహ్మం గారు చెప్పింది నిజమే అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి చూస్తుంటే. ఎందుకంటే తల్లి, తర్వాత భార్య భర్త మీద ఈ ఇట్లాంటివి మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. అసలు ఎటు పోతుందో కాలం కూడా ఎవరికి ఏం తెలియట్లేదు. ఎవరు ఏం జరుగుతుందో, ఎవరిని ఏం చేస్తున్నారో, ఎవరు ఏ టైపు ఏమవుతుందో కూడా తెలియట్లేదు. పెళ్ళి చేసుకోవాలన్నా మగవాడు భయపడే స్థానానికి వచ్చినాడు. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు. ఇలాంటివన్నీ కొన్ని చూస్తుంటే, కొన్ని దుర్ఘటనలు చూస్తుంటే బ్రహ్మంగారు చెప్పినట్టు నిజంగా అంటే ఇవన్నీ జరుగుతున్నాయేమో అని అనిపిస్తుంది. అలాగే కొన్ని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా కొన్ని బ్రహ్మంగారు చెప్పిన మాటలు కూడా ఉన్నాయి. అవి ఒకసారి విందాం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎటువంటి పరిణామాలు జరుగుతున్నాయి అనే విషయాల గురించి అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే భయంకరమైనటువంటి కొన్ని సంఘటనలు కూడా ఈ సంవత్సరంలో జరగబోతున్నాయి. కలియుగంలో రోజులు గడుస్తున్న కొద్దీ క్రమం తప్పకుండా తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఎన్నో విషయాలు ఇప్పటికి కూడా జరుగుతూనే వస్తున్నాయి. మరి బ్రహ్మంగారు చెప్పిన విధంగా మరికొన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోయే విషయాలు గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా క్లియర్గా నీట్గా మీకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే పరిస్థితులు రోజు రోజుకి మించిపోతున్నాయి, అర్థం అవ్వట్లేదు, ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంది. అలాగే మన ఛానల్ని కూడా కొత్తగా ఎవరైనా ఛానల్ని చూసే వాళ్ళైతే కొద్దిగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోలు కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే ఇప్పుడు మనం బ్రహ్మంగారు తన కాలజ్ఞానం ఒక్కసారి చెప్పలేదు. ఎందుకంటే వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులతో కాలజ్ఞానాన్ని బోధించారు బ్రహ్మంగారు. భవిష్యత్తులో తన యొక్క మనోనేత్రంతో ముందుగానే దర్శించినటువంటి బ్రహ్మంగారు రాబోయే రోజుల్లో జరగబోయే సంఘటనలు సంవత్సరాలు సహా ఖచ్చితంగా వివరించారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రీ క్రోస్నామ సంవత్సరం నుండి బ్రహ్మంగారు చెప్పిన విధంగా ఐదు పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. విశ్వసనామ సంవత్సరం వరకు జరగబోయేటటువంటి వింతలు విశేషాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రపంచ దేశాలలో కల్లా చెలరేగడం ప్రారంభమవుతుంది. కల్లోలం అంటే విధ్వంసాలు ఇవన్నీ చెలరేగిపోతాయి. ఒకవైపు యుద్ధాలు, మరోవైపు ప్రజల మధ్య వర్గ వైశల్యాలతో దేశాలన్నీ కూడా పిల్లలు అల్లాడిపోతూ, అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చిన్నగా మొదలైనటువంటి కార్చిచ్చులు దేశాలకు దేశ దేశ దేశాలకు ఉన్నాయి, చులకనగా అయిపోతుందంట. అలాగే యుద్ధాల వలన బంగారము పొడిచావుల ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులకు అందుబాటులోకి లేకుండా పూర్తిగా తగ్గిపోతాయట. ఇక అలాగే చూసుకున్నట్లయితే బ్రహ్మంగారు చెప్పినటువంటి విషయాల్లో కాసు బంగారం లక్షల్లో దాటిపోతుందంట. ఇది ఆల్రెడీ జరిగిపోతుంది. అట్లాగే కొన్ని కొన్ని చూస్తుంటే అసలు ఏమవుతుందో కూడా తెలియట్లేదు. అలాగే మనకు బ్రహ్మంగారు చెప్పినటువంటి విషయాల్లో కాసుల బంగారం లక్షల్లో దాటిపోయి అంట ఈ ఈసారి కొత్త రోగం ఒకటి పుట్టి చప్పులు లేకుండా చాప కింద నీరులాగా దేశాన్ని మొత్తానికి పాకిపోతుందంట. మందు లేనటువంటి ఆ రోగం వలన ప్రజలు ఒంటి మీద బొబ్బలు లేచి ఆర్తనాదాలు చేస్తూ చనిపోతూ ఉంటారంట. ఇక అలాగే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలిలా ఒకటి పుట్టి అది ఉప్పెనలా విరుచుకుపడి తీర ప్రాంతాన్ని మొత్తం కూడా అతలాకుతలం. ఒక ఒకవైపు ప్రజలు తుఫాను వరదలతో అల్లాడిపోతూ ఉంటే మరోవైపు కొన్ని ప్రాంతాలతో తాగడానికి కనీసం చుక్క నూరు నీరు కూడా లేకుండా తీవ్రమైనటువంటి దర్శనం దుర్భిక్షకి పోతార పొందుతారంట. రెండు వేల ఇరవై ఐదులో శ్రీ విశ్వసనామ సంవత్సరం ఆషాఢ శుద్ధ అమావాస్య మొదలుకొని దేశంలో వింత వింత సంఘటనలు జరగడం మొదలవుతాయి. సముద్రము ఉన్నట్టుండి ముందుకు వస్తుంది. రాత్రికి రాత్రే తీర ప్రాంతం అంతా ఒక్కసారిగా మునిగిపోతుందంట. అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ద్వాదశి నాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం కూడా సంభవిస్తుంది. ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుతున్నట్టు పిడుగులు వర్షం కురిసి ఎంతోమంది చనిపోతారంట. కుక్కలు గుంపులుగా చేరి వింతగా అరుస్తాయట. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి దేశంలోనూ రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరొకటి కలయించుకుంటూ ఉంటాయట. అలాగే స్త్రీలలో కామవాంఛలు పెరిగి పురుషులతో విచ్చలవిడిగా సంభోగిస్తారట. డబ్బు, అధికారం ఎవరికైతే ఉంటుందో వారిదే రాజ్యం అవుతుంది. అలాగే ఈ యొక్క బ్రహ్మంగారు చెప్పినటువంటి విషయాల్లో ఊరి పొలిమేరలో తెల్లటి కాకులు చేరి అందరూ చూస్తుండగానే స్థలం బాదుకొని చస్తాయట. అది చూసినటువంటి జనం అందరూ కూడా రక్తం కక్కుని చనిపోతారంట. కంచి కామాక్షి అమ్మవారి కంటి నిండా రక్తం కారుతుందంట. మధుర మీనాక్షి అమ్మ మనుషులతో మాట్లాడుతుందంట. శాస్త్రవేత్తలు సైతం ఊహించిన విధంగా భూమి మీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని కూడా నాశనం చేస్తాయంట. రోజులు తరబడి ఫోన్లు, కంప్యూటర్లు పనిచేయకపోవడంతో ప్రజలందరూ కూడా పిచ్చివారైపోతారంట. అలాగే వర్ణ మృగాలు అడవులను విడిచిపెట్టి జనసావల్లోకి వచ్చి వచ్చి జనాలను పీక్కు తింటాయట. రోజుకి భూమి మీద ధర్మం నశిస్తుందంట. భూదేవి పాపల భారాన్ని మోయలేక అమ్మ తల్లడిల్లిపోతుందంట. అలాగే ఈ యొక్క బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం ఇంకా మనం చూసుకున్నట్లయితే ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతావంట. తిరుపతి వెంకన్న కుడిభుజం అదురుతుందంట. అలాగే అర్ధరాత్రి పూట స్వామివారు ఆలయం నుండి వింత వింతగా కొన్ని శబ్దాలు వినిపిస్తాయట. అలాగే కనకదుర్గమ్మ ముక్కు పుడకలు కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందంట. వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయట. చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయట. పంది కడుపున ఏనుగు, మేక కడుపున పంది పుడతాయట. అలాగే ఇంకా బ్రహ్మంగారి ఒక కాలజ్ఞానం ప్రకారం శ్రీశైలం శిఖరాన అగ్నివర్షం కురుస్తుందంట. అది చూస్తున్నటువంటి ఆలయంలోకి మొసలి ప్రవేశ ప్రవేశిస్తుందంట. కృష్ణానది మధ్య బంగారం రథం రథం పుడుతుందంట. అది చూసిన వారి యొక్క కళ్ళు పోతాయంట. అలాగే ఇంకా బ్రహ్మంగారు ఒక కాలజ్ఞానం ప్రకారం నీటిలో ఉన్నటువంటి చేపలు బయటకు వచ్చేస్తాయట. కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగిలి ఉంటారు. కులాంతర మతాంతర వివాహాలు ఎక్కడ ఇంకా ఎక్కువైపోతాయి. నాలుగు వర్ణాలు మద్యపానంతో ట్రస్టులు అవుతాయి. అలాగే బ్రాహ్మణులు తమ వృత్తిని ఇతర వ్యాపారాలు చేస్తారు. అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చినటువంటి గ్రహాంతర వాసులు మానవులతో కలిసిపోయి ఒక్కసారిగా సిద్ధాంతానికి దిగుతారు, అంటే గొడవకి దిగుతారు. అలాగే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారంగా భూమి మీద నుండి వేరే గ్రహాలకు వలసలకు పోతాయట. ఎంత విజ్ఞానం పెరిగినా సరే చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేకపోతారంట జనాలు. అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం భూమి తన కక్షలో ఉన్నటువంటి మార్చుకున్నట్టుగా వేరే దిశలో వెళ్తుందట. దీంతో వాతావరణంలో ఉన్నటువంటి పెనుమార్పులు సంభవించబోతున్నాయి. అలాగే ఇంకా బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం ఆర్యులను భర్తలు భార్యలను తన కోసం వేపుక తింటారు. వేప చెట్టుకి అమృతం పడుతుందంట. ఆలయాల్లో అపారమైనటువంటి నిధి నిక్షేపాలు బయటకు వస్తాయట. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే బ్రహ్మంగారు కాలజ్ఞాన ప్రకారం ఈ యంత్రాలు మనిషి మనిషిని తన చెప్పు చేతుల్లో చెప్పు పెట్టుకుంటాయి. రోజు రోజుకి విజృంభించడంతో ప్రజలందరూ కూడా ధర్మాన్ని విడిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటారు. దేవాలయాలు పూజలు లేక మూతపడిపోతాయి. ఇలా పురుషుడు ప్రభావం రోజు రోజుకి పెరిగిపోవడంతో దుష్ట శిక్షణ శిక్ష రక్షణ చేయడానికి అవతారంలో నో మారుమూల ఖడ్గాన్ని ధరించి తెల్లటి గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములు చీలి చెందాడుతాడు. స్వామి పుణ్యాత్ములను రక్షించి ధర్మ సంస్థాపన చేస్తానని బ్రహ్మంగారు తన జ్ఞాన కాలజ్ఞానంలో వివరించారు. అలాగే విశ్వసునామ సంవత్సరంలో వృక్షాల నాశనం జరిగి కూరగాయల కొరత, ఆహారం కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇది ఫ్రెండ్స్ బ్రహ్మంగారు చెప్పినటువంటి కొన్ని విషయాలు. అయితే కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే కనుక కొన్ని అంటే మనకు కూడా అర్థమైపోతుంది. అంటే భార్యల్ని భార్యలు పెళ్ళైన నెలకి భర్తలను చంపేయడము, వేరే వాళ్ళతో వెళ్ళిపోవటము, ఇట్లా కొన్ని కొన్ని చూస్తుంటే అసలు ఏం అర్థమవుతలేదు. సో అట్లా ఈ విధంగా ఇప్పుడు ఈ బ్రహ్మంగారు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ విధంగా జరుగుతుందంట. అదే ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించింది. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. ఛానల్ని అయితే వాచ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. Thank you friends.